హాయ్ అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. నేను శ్రీకా ప్రాజెక్ట్స్లో సీనియర్ సేల్స్ మేనేజర్గా చేస్తున్నాను. నాకు ఈరోజు ఒక విషయం చెప్పాలనిపించి వీడియో చేస్తున్నాను. నాకు ఈ మధ్య ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అనుకోవచ్చు, వెల్ విషర్స్ అనుకోవచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అనుకోవచ్చు, వాళ్ళు ఒక చిన్న డిస్కషన్లో అదే రీసెంట్గా నేను జుట్టుకి రంగు వేసుకోకుండా అలాగే గడ్డంకి రంగు వేయకుండా ఇలా ఉండడాన్ని చూసి, ఎందుకు అలా ఉన్నావు, మరి నీకు ఇలా ఉంటే నీకు బిజినెస్ వస్తుందా, నిన్నెవరన్నా చూసినప్పుడు నీకు నువ్వు బాగా కనిపిస్తేనే కదా, నువ్వు బాగా కనిపిస్తేనే కదా నీ దగ్గర ప్రాపర్టీ కొనడానికి వస్తారు అని చెప్పడం జరిగింది అనమాట. అయితే నాకు నేను వాళ్ళని ఎవరిని నేను నిర్ణయం చేయలేదు, కానీ నాకున్న అవగాహనని బట్టి నేను ఒక విషయం అయితే కంక్లూజన్కి వచ్చే నేను ఇప్పుడు ప్రస్తుతం ఇట్లా ఉంటున్నాను. గత ఇరవై మూడు ఇరవై ఏళ్ళు దాటింది నేను రియల్ ఎస్టేట్లోకి వచ్చి. అయితే ఫస్ట్లో నాకు కూడా వీళ్ళు చెప్పిన భ్రమలు ఉండేవి అనమాట. నాకు కూడా అంటే మనిషి చూడంగానే మంచి లుక్ ఉండాలి, ప్రోడక్ట్ కూడా చూడడానికి బాగుండాలి, అట్లున్నప్పుడే నీకు సేల్స్ అవుతాయి, మంచి కారు ఉండాలి, స్టేటస్ చూపించాలి, చేతికి బ్రాస్లెట్ ఉండాలి, అలాగే మెడలో గోల్డ్ చైన్ ఉండాలి, అంటే తెల్ల బట్టలు వేసుకోవాలి, గంభీరంగా కనిపించాలి, గంభీరంగా మాట్లాడాలి. ఇవన్నీ నేను అబ్జర్వ్ చేశాను. అంటే అనుకునేవాడిని, నేను కూడా అనుకునేవాడిని. అంటే సొసైటీలో నాకు అట్లా కనిపించేవాళ్ళు, వాళ్ళని చూసి వీళ్ళు కస్టమర్స్ కూడా అట్లా ఇంప్రెస్ అవుతారేమో, అలాంటి వాళ్ళు అయితేనే మంచి మార్కెటింగ్ పర్సన్, సో అతని దగ్గర కొనొచ్చు అని అనుకుంటారేమో అని ఆ భ్రమలోనే ఉండేవాడిని నేను కూడా ఒకప్పుడు. అయితే నేను అబ్జర్వ్ చేసిన దానిలో నాకు అర్థమైంది ఏంటయ్యా అంటే, మనం ఎంత స్టైల్గా ఉన్నాము, మన దగ్గర ఏముంది, మన చేతిలో బ్రాస్లెట్ ఉందా, మన మెడలో గోల్డ్ వే ఉందా, చేతికి నాలుగు ఉంగరాలు ఉన్నాయా, బట్టలు వీడు ఏ కంపెనీ బట్టలు వేసుకున్నాడు ఏంటి, వాడుతున్న మొబైల్ ఏంటి, ఐఫోనే వాడుతున్నాడా, ఐఫోన్లో ఏ వర్షన్ వాడుతున్నాడు, ఇట్లా ఎవరు చూడరు అనేది నాకు క్లియర్గా అర్థమైంది. వాళ్ళకి మెయిన్గా కావాల్సింది ఇవన్నీ ఏంటంటే ఒక ఇంపాక్ట్ని అయితే కలిగిస్తాయి, కానీ అదే మెయిన్ ఇదైతే కాదు. ఒక కస్టమర్కి కావాల్సింది ఏంటంటే genuine ప్రాపర్టీయా కాదా అనేది చూసుకుంటాడు. అది మనం చెప్పే మాటల్లో అతనికి జెన్యున్గా అనిపిస్తుందా లేదా అన్నదే అబ్జర్వ్ చేస్తాడు. మన మన లుక్ కాదు చూసేది, మనం చెప్పే మాట, మనం మాట్లాడే ప్రతి మాట అతను అబ్జర్వ్ చేస్తాడు. ఇతను చెప్పేది కరెక్ట్గా ఉందా లేదా, లేదా ఇతను ఏదో ప్రాపర్టీ సేల్ చేయడం కోసం మాట్లాడుతున్నాడా అనేదే వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు తప్పనిస్తే, నువ్వు ఎంత బాగా డ్రెస్ వేసుకున్నావు అన్నది, నువ్వు నీకు ఎంత గోల్డ్ ఉంది అన్న బయట కనిపించే లుక్ను గురించి ఎవరు చూడరు అనేది నాకు ఒక క్లారిటీ వచ్చింది నాకున్న అనుభవంలో. ప్లస్ ప్రాపర్టీ వర్తా కాదా, ఏదో మాటలు చెప్పి అమ్ముతున్నాడా, ప్రాపర్టీ వర్తా కాదా, ఇవన్నీ చూసే కొంటారు తప్పనిస్తే మనం చెప్పే మాటలను బట్టి ఎవడు కొనడు అనేది నాకు పక్కాగా అర్థమైంది. అందువల్లే నేను అంటే నేను ఎలా ఉన్నానో అంటే ఇప్పుడు యాక్చువల్గా నాకు జుట్టు నరిచిపోయింది, ఉన్నదే అది, గడ్డ నరిసింది. వీటికన్నిటికీ రంగులు పూసుకొని నేను కనిపించాల్సిన అవసరం ఏమింది? నేను ఎలా ఉన్నానో అలానే ఉంటాను. ఎందుకంటే నేను మాట్లాడేది, నేను చెప్పేది ఏది కూడా ఎక్కడ నేను మసిపూసి మారేడుకాయ చేసినట్టు నేనేం మాట్లాడదలుచుకోలేదు. ఉన్నది చెప్తాం. దానివల్ల నేను అబ్జర్వ్ చేసిన దానిలో ఫ్యూచర్లో ఆ ప్రాజెక్ట్ ఎంత గ్రోత్ ఉండొచ్చు, ఏంటి ఆ ప్రోడక్ట్ వాల్యూడ్ ప్రోడక్టా కాదా, ఇక్కడ ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకి ఫ్యూచర్ ఉందా లేదా, ఇవి చూసి ఇవే చెప్తాను నేను. ఈ అది నచ్చి ఇతను చెప్తున్నది genuine అనుకున్న వాళ్ళే నా దగ్గర వచ్చి కొంటారు, నాకు అదే చాలు. అలా కాకుండా నేనేదో మసిపూసి మారేడుకాయ చేసి దాన్ని వాళ్ళకి అంటగట్టాను అనుకోండి, ఎవరు ఈరోజు భ్రమంలో లేరు. వాళ్ళకి ఈ రోజు కాకపోయినా రేపైనా తెలుస్తుంది విషయం. తెలిసినప్పుడు నన్ను అంటగ నాకు అంటగట్టాడు అనేసి ఆ కస్టమర్ మన నుంచి దూరం అయ్యేదానికి అవకాశం ఉంది. ప్లస్ నెక్స్ట్ టైం మనం ఎప్పుడు ఒక ప్రోడక్ట్ ఉంది అని మన దగ్గర చెప్పినా కూడా నమ్మే పరిస్థితి అయితే ఉండదు. అందుకనే నేను ఏదుందో అదే చెప్పాలి అని నిర్ణయించుకొని నేను అదే విధంగానే నేను ఉంటున్నాను అనమాట. కస్టమర్స్ ఎవరు కూడా మన ఆకారాన్ని చూసి కొనరు అనేది నా గట్టి నమ్మకం. మనం చెప్పే మాట కరెక్ట్గా ఉందా లేదా, ప్రతి మాటలోనూ మనం ఎంత నిజాయితీగా ఉన్నాము అనుకుంటారు. సరే, కొంతమంది వెంటనే మనల్ని నమ్మకపోవచ్చు, కానీ ఒక మన ఫర్దర్గా మన ఒక గ్రోత్ ఎలా ఉంది అంటే ఇతను చెప్ మనము ఎప్పుడైతే జెన్యున్గా ఉన్నామో ఖచ్చితంగా మనం మన బిజినెస్ కూడా జెన్యున్గానే గ్రో అవుతూ ఉంటుంది. సో ఫర్దర్గా నేను ఇంకెప్పుడైనా సరే వాళ్ళతో కాంటాక్ట్లో ఉన్నప్పుడు ఇతను ఏది చెప్తున్నాడో అదే ఖచ్చితంగా చేస్తున్నారు, ఖచ్చితంగా జరుగుతుంది అన్న ఒక నమ్మకం వాళ్ళకి కలిగిన రోజు వాళ్ళే మన దగ్గరికి ఈ రోజు కాకపోయినా రేపైనా సరే ఆ కస్టమర్ మనతో ట్రావెల్ చేస్తారనేది నాకు తెలిసిన విషయం. అంటే నాకు నాకు వచ్చిన అనుభవంలో నేను తెలుసుకున్న విషయం. అలాగే మనం ఇచ్చే సర్వీస్ ఒకటి, చెప్పింది చెప్పినట్టు చేస్తున్నామా అంటే చిన్న చిన్న మిస్టేక్స్ కొన్ని కొన్నిసార్లు అనుకున్న టైంకి ఇవ్వలేకపోవచ్చు, ఒక రోజు లేట్ అవ్వచ్చు, లేదా ఇంకేదైనా చిన్న చిన్న కారణాలు ఉంటే దాన్ని పెద్దగా కస్టమర్స్ పట్టించుకోరు అనేది నా నమ్మకం. ఎందుకంటే genuine రీజన్ ఉంటుంది కాబట్టి దాన్ని వాళ్ళు నమ్ముతారు. సో అట్లాంటి సర్వీస్ ఇచ్చే విషయంలో కూడా మనం ఏదో అంటే ఇదిగో అయిపోయింది, అదిగో అయిపోయింది, అదిగో వస్తున్నాము చేస్తున్నాము అన్నట్టు చెప్పకుండా ఖచ్చితంగా మనం ఏం చేయగలమో అది కాదు వాళ్ళకి కరెక్ట్గా చెప్పి వాళ్ళకి కరెక్ట్ సర్వీస్ ఇవ్వగలిగితే అదే మన మీద వాళ్ళకి ట్రస్ట్ని బిల్డ్ చేస్తుంది అనమాట. నేను అది నమ్ముతాను. మాటల మారడి గారడిలో మాత్రం నేను ఎప్పుడూ కస్టమర్ని పడేయను. నాకు జెన్యున్గా తెలిసిన వాటిల్లో నేను చేస్తాను. అది అంటే నేను అట్లా చేయలేదా అంటే చేశాను. అంటే అట్లా చెప్తే కస్టమర్స్ కొంటారేమో అన్న భ్రమలో నేను కొన్ని రోజులు కొన్ని తెలియని తెలియకుండా అంటే అట్లనే అవుతుందేమో అని అనుకునేవాడిని. అట్లా కొంత కొన్నిసార్లు నేను కూడా ప్రయత్నం చేశా, కానీ ఆ ప్రయత్నంలో నేను అట్లా కస్టమర్ని భ్రమ పెట్టడం అనేది కరెక్ట్ కాదని తెలుసుకున్నాను. కొంతమంది అట్లనే భ్రమ పెట్టి కొంతమందితో కొనిపించారు. అయితే ఫర్దర్గా వాళ్ళతో ట్రావెల్ చేస్తున్నారా అంటే ఈరోజు వాళ్ళతో కనెక్షన్ లేదనమాట. నా విషయానికి వస్తే నేను ఇరవై ఏళ్ల క్రితం నేను మార్కెట్ చేస్తూ అంటే మార్కెట్లోకి వచ్చినప్పుడు నాకు ఉన్న కొంత పరిచయాలు కూడా ఈ రోజుకి కొంతమంది నాతో కాంటాక్ట్లోనే ఉన్నారు. వాళ్ళు నాతో ట్రావెల్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడైనా ప్రాపర్టీస్ కావాలంటే నాకు చెప్తారు. అది మా కంపెనీ ఏదైనా కొత్త ప్రాపర్టీ లాంచ్ చేసినప్పుడు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వాళ్ళకి ఎవరిని కూడా నేను ప్రెషర్ చేయను, ఉన్నది చెప్తాను. నచ్చితే వాళ్ళకే క్యాలిక్యులేషన్ ఉంటుంది కాబట్టి ఇది ఈ విధంగా ఈ విధంగా ప్రాఫిట్ ఉంటుంది అన్న విషయాన్ని చెప్తాను. నచ్చిన వాళ్ళు వచ్చి తీసుకుంటారు. దానివల్ల ఏంటంటే నాకు నేను ఎవరిని ప్రెషర్ పెట్టను కాబట్టి కస్టమర్ కూడా ఫ్రీగా ఉంటాడు మాతో మాట్లాడడానికి, చేయడానికి. వాళ్ళకి ఎప్పుడైనా ప్రాపర్టీస్ కొంటున్నా కూడా ఫలానా దగ్గర కొంటున్నాము అంటే నేను genuine రివ్యూ ఇస్తాను. అంటే ఒకవేళ నాకు తెలిస్తే నాకు తెలుసు అని చెప్తాను, నాకు తెలియకపోతే ఇదిగో అండి అంటే ఈ ప్రాపర్టీ గురించి అయితే నాకు ఐడియా లేదని చెప్తాను. తెలిసిన విషయం ఏదైనా ఉంటే సో అండ్ సో ప్రాపర్టీ గురించి నాకు ఇలా తెలుసండి, మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి, మీకు ప్రాపర్గానే ఉంది పర్లేదు అనుకుంటే వెళ్ళండి అని చెప్తాను. లేదా కొన్ని కంపెనీస్ గురించి కొంతమంది బ్యాడ్గా చెప్తుంటారు. అది చెప్పినప్పుడు నేను నాకు ఒకవేళ ఆ కంపెనీ గురించి కొన్ని మంచి విషయాలు తెలుసుంటే, లేదంటే నేను విన్నది ఇది ఆ కంపెనీ గురించి కాబట్టి ఆ కంపెనీలో మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు, ఎవరో ఏదో చెప్పారని చెప్పి మీరు డ్రాప్ అవ్వద్దు, ప్రాపర్టీ బాగుండి మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోండి అని చెప్తాను అనమాట. నేను ఆ genuine రివ్యూ అయితే ఎప్పుడైతే ఇస్తానో నేను, వాళ్ళు ఈరోజు కొనకపోవచ్చు నాతో, కానీ ఇంకొకసారి ఎప్పుడైనా నా దగ్గర ఒక మంచి ప్రాపర్టీ వచ్చినప్పుడు ఆ ప్రాపర్టీ గురించి చెప్పినప్పుడు వాళ్ళకి ఇతను చెప్పాడు కదా కొందాము అనే ఒక ఆలోచన అయితే వస్తుంది. వాళ్ళకి నచ్చింది అంటే వాళ్ళు తప్పకుండా ఇన్వెస్ట్ చేస్తారు. దానివల్ల నాకు పెద్ద ప్రెషర్ ఉండదు, కస్టమర్కి అరే బలవంతంగా అంటగట్టాడే అనేది బాధ ఉండదు అనమాట. కాబట్టి నేను మొత్తానికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక్కడ మనిషి యొక్క ఆకారం కానీ మనిషి ఒక లుక్ లుక్ ఏదైతే ఉందంటే అతని లుక్ కానీ బిజినెస్కి సపోర్ట్ చేస్తుందని నేను అనుకోవట్లేదు. అంటే అది అసలు పూర్తిగా అది సపోర్ట్ చేస్తుందా చేయదా అంటే కొంతవరకు చేస్తుంది. కానీ అది నీ మాటలు బట్టి ఓన్లీ నీ నువ్వు కరెక్ట్గా జెన్యున్గా ఉన్నావు అనుకున్నప్పుడు నీ డ్రెస్తో కూడా సంబంధం లేదు, నువ్వు ఎలా ఉన్నావు అనేది కూడా సంబంధం లేదు. కస్టమర్ మనతో ట్రావెల్ చేస్తారు అనేది నా నమ్మకం. నేను ఇదే ఫాలో అవుతున్నాను. కాబట్టి మీకెవరికన్నా నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే కామెంట్ చేయండి. లేదు నువ్వు చెప్పింది తప్పు, బాగా కట్అవుట్ బాగా కనిపించాలి, ఇన్షర్ట్ చేసుకోవాలి, టై వేసుకోవాలి, బెల్ట్ వేసుకోవాలి, ఇట్లా ఫార్మల్స్ అన్ని పక్కగా వేసుకొని షూ గెటప్ అన్నీ వేసుకొని అట్లా కనిపిస్తేనే మన దగ్గర కొంటారు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా కామెంట్ చేయండి. నాకు తెలిసింది నేను ఈ విధంగా, అంటే కస్టమర్ జెన్యున్గా మా పర్సన్ని బట్టి ప్రాజెక్ట్ ప్రోడక్ట్ ఒక వాల్యూని బట్టే తీసుకుంటాడు తప్పనిస్తే వీటిని బట్టి తీసుకోడు అనేది నా నమ్మకం. మీ ఒపీనియన్ కూడా చెప్పండి, నాతో షేర్ చేయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, genuine అనిపిస్తే కామెంట్ చేయండి, అనిపించకపోయినా కూడా కామెంట్ చేయండి. ఉంటానండి, బాయ్.